హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఒకటో తేదీన ఇచ్చే పెన్షన్ల పంపిణీపై అయితే కనుక ఏపీ కూటమి ప్రభుత్వం కీలక మార్పు అయితే చేసింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అంటే సెప్టెంబర్ నెలలో ఇవ్వబోయే పెన్షన్లో అయితే కనుక మార్పు చేసింది ఏపీ ప్రభుత్వం. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఒకటో తేదీనే ఇచ్చే పెన్షన్ అయితే కనుక ఈసారి డేట్ మార్చింది. ఎందుకంటే ఒకటో తేదీన ఆదివారం రావడంతో ఈసారి పెన్షన్ పంపిణీ డేట్ అయితే కూటమి ప్రభుత్వం మార్చడం జరిగింది. మళ్ళీ తిరిగి ఎప్పుడు ఇస్తారు ఏంటి అనే వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, వివరాలు చూసినట్టయితే కనుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఒకటో తారీఖునే ఖచ్చితంగా పెన్షన్ పంపిణీ అయితే కనుక చేస్తూ ఉంది. ముఖ్యంగా వాలంటీర్లను ఎటువంటి వాలంటీర్లను కూడా వినియోగించుకోకుండా కేవలం సచివాలయ ఉద్యోగులు, మిగిలిన ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా కూడా ఈ పెన్షన్ పంపిణీ అయితే కనుక ఒకటో తారీఖునే చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వ హయాంలో అయితే వాలంటీర్ వ్యవస్థ లేకపోతే పెన్షన్ ఇవ్వలేము అన్న పరిస్థితిని అయితే నెలకొల్పిన ఈ సమయంలో అయితే కనుక వాలంటీర్ వ్యవస్థను ఎవరిని కూడా వినియోగించుకోకుండానే ఈ కూటమి ప్రభుత్వం అయితే గత రెండు నెలల నుంచి రెండు మూడు నెలల నుంచి కూడా పెన్షన్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత అయితే వాలంటీర్లు లేకపోతే పెన్షన్ ఇవ్వలేమన్న పరిస్థితిలో కొంతమంది వృద్ధులు అయితే కనుక అన్యాయంగా మరణించడం కూడా జరిగింది. బ్యాంకుల్లో అమౌంట్ వేయడం వల్ల, అలాగే ఒక గ్రామ వార్డు సచివాలయాల దగ్గర పంపిణీ చేయడం వల్ల వాళ్ళు ఎండల్లో వెళ్ళి నిలబడడం, అదేవిధంగా బ్యాంకులకు వెళ్ళి రావడంలో కొంతమంది వృద్ధులైతే మన మరణించడం జరిగింది. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్న కూటమి ప్రభుత్వం ఎటువంటి వాలంటీర్ వ్యవస్థ లేకుండానే పెన్షన్ పంపిణీ చేస్తాము అని గత మూడు నెలల నుంచి కూడా పెన్షన్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. ఇక ఇప్పుడు సెప్టెంబర్ పెన్షన్ పంపిణీలో అయితే కనుక కీలక మార్పు చేసింది. ఒకటో తా ప్రతి నెల కూడా ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ చేసే ప్రభుత్వం ఈసారి ఒకటో తేదీ ఆదివారం రావడంతో ముందు రోజునే పెన్షన్ పంపిణీ అయితే చేయాలని కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం పెన్షన్దారులందరికీ కూడా శుభవార్త చెప్పింది. ప్రతి నెలలా కాకుండా సెప్టెంబర్ నెలలో ముందుగానే పెన్షన్ ఇవ్వాలని అయితే నిర్ణయించుకుంది. ప్రతి నెల ఒకటో తేదీన అంటే ఇప్పుడు ఆగస్టు ఒకటిని ఇచ్చారు, అలాగే మళ్ళీ తిరిగి సెప్టెంబర్ ఒకటిన అయితే కనుక పెన్షన్ పంపిణీ చేయాల్సి ఉంటుంది. అయితే ఆగస్టు ముప్పై ఒకటో తేదీనే పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన కూడా విడుదల చేసింది. ఆగస్టు నెలాఖరులకే పింఛన్ పంపిణీ చేయాలని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఒకటో తారీఖు ఆదివారం కావడంతో ఒక రోజు ముందుగానే అంటే ఆగస్టు ముప్పై ఒకటో తేదీనే లబ్ధిదారులందరికీ కూడా పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించారు. ఏదైనా కారణంతో పెన్షన్ కనుక ఒకటో తారీఖు ఆగస్టు ముప్పై ఒకటో తారీఖుని తీసుకొని లబ్ధిదారులందరికీ కూడా తిరిగి మళ్ళీ సెప్టెంబర్ రెండో తారీఖున అయితే కనుక పెన్షన్ పంపిణీ చేస్తారు.
సెప్టెంబర్ ఒకటో తేదీ ఆదివారం సెలవు కావడంతో ఆ రోజు పెన్షన్ పంపిణీ అయితే జరగదు. అయితే ఆగస్టు ముప్పై ఒకటో తారీఖునే పెన్షన్ పంపిణీ చేస్తారు. కొన్ని కారణాల వల్ల ఎవరైనా తీసుకోలేనట్లయితే కనుక తిరిగి సెప్టెంబర్ రెండో తేదీన అయితే కనుక ఆ ఎవరైతే తీసుకోలేదో వారందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉంటారో వారందరికీ కూడా ఈ నెలాఖరున అంటే ఆగస్టు ముప్పై ఒకటో తేదీన పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వేరే ఊర్లలో ఎవరైనా ఉన్నవారు సెప్టెంబర్ ఒకటో తేదీకి అయితే కనుక ఊర్లు చేరుకొని అయితే పెన్షన్ తీసుకోవడం జరుగుతుంటుంది. అటువంటి వారు ఒకరోజు ముందుగా వచ్చినట్లయితే పెన్షన్ పంపిణీ ఇవ్వడం పెన్షన్ పంపిణీ అయితే ఇస్తారు. అలా లేదు అంటే కనుక సెప్టెంబర్ రెండో తారీఖున తిరిగి మీకు పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ పెన్షన్ సంబంధించి ఏపీ ప్రభుత్వం తీసుకున్న కొత్త నిర్ణయం అయితే కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి ఈ సమాచారం రీచ్ అవుతుంది.